మన హీరో అల్లు అర్జున్ గారిపై హైదరాబాద్ పిఎస్లో కేసు అయితే నమోదైంది. అవును, మీరు విన్నది నిజమే. మన పుష్ప సినిమా ప్రీమియర్కి ముందు జరిగిన సంఘటన అయితే నిజంగా ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా బాధాకరమైన విషయం అది. అంటే హ్యాపీగా సినిమా చూసి ఎంజాయ్ చేద్దామని కలిసి వచ్చిన కుటుంబానికి అంత తీవ్రమైన విషాదం జరగడం అయితే నిజంగా అసలు ఆ న్యూస్ తలుచుకుంటేనే గుండె అయితే బరువెక్కిపోతుంది. అసలు యాక్చువల్గా ఏమైందంటే మన తొక్కిసలాటలో గాయాలకు గురైన బాబు అయితే ఉన్నాడు కదా, ఆ బాబు మన అల్లు అర్జున్ గారికి చాలా అంటే చాలా పెద్ద ఫ్యాన్ అంట. ఆ బాబుని ఇంటి దగ్గర వాళ్ళు కూడా పుష్ప పుష్ప అని పిలుస్తారంట. అంటే ఆ బాబు అంత పెద్ద ఫ్యాన్ అనమాట మన అల్లు అర్జున్ గారికి. అయితే ఆ బాబు కోరిక తీర్చడానికి టికెట్ రేట్లు అంత ఉన్నా సరే ఆ కుటుంబం అంతా కలిసి సినిమా చూడడానికి అయితే వచ్చారు ప్రీమియర్ షోకి. కాకపోతే అక్కడ ఏం జరిగిందంటే మన హీరో అల్లు అర్జున్ గారు అదే రోజు సినిమా చూడడానికి అయితే వచ్చాడు. కాకపోతే ఇక్కడ చేసిన తప్పు ఏంటయ్యా అంటే ప్రీమియర్ షో స్టార్ట్ అవ్వకముందే ఆయన అయితే ముందే థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసాడు. ఇంకా మన హీరో అల్లు అర్జున్ గారు వచ్చినప్పుడు అందరూ ఆయన చూడడానికి అయితే పరిగెత్తుకుంటూ అయితే వెళ్ళిపోయారు. ఆ పరిగెత్తుకుంటూ వెళ్లే క్రమంలో తొక్కిసలాట అయితే జరిగింది. ఆ తొక్కిసలాటలోనే ఆ చిన్న పిల్లోడు అలాగే వాళ్ళ అమ్మగారు అయితే కింద అయితే పడిపోయారు. అసలు కింద మనుషులు పడిపోయారని చూడకుండా వాళ్ళ మీద తొక్కుకుంటూ అయితే వెళ్ళిపోయారు అందరూ. అసలు నిజంగా ఆవిడైతే అప్పటికప్పుడే చనిపోయారు. కానీ పిల్లవాడికైతే పోలీసులు సిపిఆర్ అయితే చేసి హాస్పిటల్కి అయితే తరలిచ్చారు. ఆ పిల్లోడి కండిషన్ అయితే సీరియస్ గా అయితే ఉందన్నారు. మరి ఏమైంది ఇంకా న్యూస్ అయితే బయటికి రాలేదు. అయితే దీనిపై పుష్ప టీం స్పందించలేదా అంటే మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు అలాగే అల్లు అర్జున్ గారికి సంబంధించిన పిఆర్ అయితే దీనిపై స్పందిస్తూ ఒక ట్వీట్ అయితే వేశాడు, వాళ్ళనైతే కలుస్తామని. కానీ ఇక్కడ అందరూ అల్లు అర్జున్ గారిని ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అయ్యా అంటే ఇప్పటి వరకు దానికి సంబంధించి ఆయన అకౌంట్ నుంచి ఒక ట్వీట్ కూడా రాలేదు. ఇంకా ఆ సంఘటన జరిగిన టైంలో అల్లు అర్జున్ గారి అకౌంట్ నుంచి పుష్ప సినిమా గురించి ట్వీట్ వేసిన ప్రతి సెలబ్రిటీకి రిప్లైలు అయితే పెడతా అయితే ఉన్నారు. అది అల్లు అర్జున్ గారు పెట్టారని నేనైతే అన్నగాని వాళ్ళ టీం నుంచి అయితే రిప్లైలు అయితే వెళ్తున్నాయి. అదేంటి ఒక కుటుంబం ఇలా నలిగిపోయి ప్రాణాపాయ స్థితిలో ఉన్న అల్లు అర్జున్ గారు ఒక ట్వీట్ కూడా వేయలేదని ట్రోలింగ్ అయితే చేస్తున్నారు. ఇంక ఇది పక్కన పెడితే హైదరాబాద్ పిఎస్ లో అల్లు అర్జున్ గారి పైన, అలాగే సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్ పైన, అలాగే సెక్యూరిటీ వాళ్ళ పైన కేసులు అయితే నమోదైతే చేయబడ్డాయి. ఈ కంప్లైంట్ ఇచ్చింది ఎవరయ్యా అంటే ఇందాక చిన్నపిల్లడని చెప్పుకున్నాం కదా, వాళ్ళ నాన్న, అలాగే చనిపోయారు కదా ఒక మహిళ, ఆవిడ భర్త అనమాట. అసలు ఒక్కసారి అయితే ఊహించుకోండి, కొద్దిసేపట్లో సినిమా చూసి హ్యాపీగా ఉంటాం అనుకున్న కుటుంబం ఈ రోజున తీవ్ర విషాదాల్లోకి అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఈ కేసుకి సంబంధించి పోలీస్ అధికారి ఏం చెప్తున్నాడయ్యా అంటే అల్లు అర్జున్ గారు సంధ్యా థియేటర్కి వస్తున్న విషయం ముందుగా ఎవరికి అంటే పోలీసులు వాళ్ళకైతే తెలియజేయలేదంట.
No, there has been no communication from his side that any intimation to local police station, ACP office or DCP office, there has been no communication.
అంటే అల్లు అర్జున్ గారు ముందే వస్తున్నట్టు తెలుసుంటే వీళ్ళైతే ఇంకొద్దిగా ఎక్కువ సెక్యూరిటీ వాళ్ళైతే అక్కడైతే డిప్లై చేసే వాళ్ళమని ఆయన అయితే చెప్తున్నాడు. అయినా మామూలుగా హీరోలు ఇలా షోలకి వెళ్తాం అయితే కొత్త ఏమి కాదు. కాకపోతే షో స్టార్ట్ అయిపోయిన తర్వాత ఎవరికీ తెలియకుండా అయితే వెళ్తారు, అలాగే ఎవరికీ తెలియకుండా అయితే మళ్ళీ షో నుండి అయితే బయటికి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ జరిగిన తప్పు ఏంటయ్యా అంటే ఇంకా షోలు స్టార్ట్ అవ్వకముందు ఇంకా జనం బయట గుమ్మిగూడి ఉన్నప్పుడే ఇంకా లోపల కూడా జనాన్ని అయితే వదలలేదు. ఒక్కసారిగా ఆ ఊపులో ఉన్న జనాలకి ఒకేసారి అల్లు అర్జున్ గారు రావటం వల్ల ఈ తొక్కిసలాట అయితే జరిగిందని అంటున్నారు. మీరు ఇక్కడ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటయ్యా అంటే, మీరు ప్రీమియర్ షోలకి వెళ్ళినా బెనిఫిట్ షోలకి వెళ్ళినా వెళ్ళండి, పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి, తీసుకెళ్ళొద్దు అంటలేదు. కానీ మీరు ఒక పక్కనైతే నుంచుని మాబ్ అంటే అక్కడ ఒక గుంపు ఉంటుంది కదా, గుంపు అంతా థియేటర్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాతే ఫ్యామిలీలు వెళ్ళినా, కిడ్స్తో వెళ్ళినా, లేకపోతే ఆడవాళ్ళతో వెళ్ళినా, ఎవరు వెళ్ళినా సరే అప్పుడే లోపలికి అయితే వెళ్ళండి. మీరు మీ టికెట్ మీద సీట్ నెంబర్ అయితే ఉంటుంది కదా, కాబట్టి ఇంకెప్పుడు ఎవరైనా సరే సింగిల్గా వెళ్తే అది వేరు, కానీ జెంట్స్ అయితే ఇలా ఫ్యామిలీలతో కనుక ఇలాంటి షోలకి కనుక వెళ్తే ఖచ్చితంగా మీరు అసలు అంతా అందరూ వెళ్ళిపోయిన తర్వాత థియేటర్ లోపలికి అయితే వెళ్ళండి, అప్పుడు వరకు అయితే వెళ్ళొద్దు. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇలాంటి బెనిఫిట్ షోలకి ప్రీమియర్ షోలకి అయితే అసలు ఫ్యామిలీలతో అయితే అసలు వెళ్ళొద్దు. సినిమా కావాలంటే రెండో రోజు చూసుకోవచ్చు, లేకపోతే సంవత్సరం తర్వాత టీవీలో వస్తే చూసుకోవచ్చు, లేకపోతే యూట్యూబ్లో వచ్చాక చూసుకోవచ్చు. కానీ సినిమా కోసం ప్రాణాలని పణంగా పెట్టి వెళ్లాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా దీనిపై గవర్నమెంట్ ఏ విధంగా స్పందించలేదా అంటే స్పందించారు. ఏం చేశారయ్యా అంటే, ఇకపై తెలంగాణ స్టేట్లో ఎటువంటి ప్రీమియర్ షోలు కానీ ఎటువంటి బెనిఫిట్ షోలు కానీ లేవు, డైరెక్ట్గా మార్నింగ్ షో నుండి సినిమా అయితే స్టార్ట్ అయిద్దని ఈరోజు మార్నింగే మన సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయితే చెప్పారు. ఓకే, ఈ డిసిషన్ అయితే బాగానే ఉంది. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటయ్యా అంటే, ఫస్ట్ షో ఏ పెద్ద హీరో సినిమా అయినా అది మార్నింగ్ 11 గంటలకు పడినా, అర్ధరాత్రి 1 గంటకు పడినా ఫస్ట్ షో పడే టైం ఉంటుంది కదా, అంటే అందరికంటే ఫస్ట్ షో పడిద్ది కదా, ఆ షోకి జనం అయితే గట్టిగానే ఉంటారు, గట్టిగా సెలబ్రేషన్స్ అయితే జరుగుతాయి. కాబట్టి బెనిఫిట్ షోలు క్యాన్సిల్ చేయటం వల్ల ఎలాంటివి జరగకుండా ఉంటాయి అని అయితే గ్యారంటీ అయితే లేదు. కానీ ఇలాంటి పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అయినప్పుడు అక్కడ ఖచ్చితంగా సెక్యూరిటీ అయితే పెంచాలని నేనైతే కోరుకుంటున్నా. ఇంకా లాస్ట్లో ఈ కుటుంబంలో జరిగిన విషాదం మరి ఏ కుటుంబంలో జరగకూడదని నేనైతే కోరుకుంటున్నా. సినిమా కావాలంటే ఓటీటీలో చూసుకోవచ్చు, లేకపోతే యూట్యూబ్లో చూసుకోవచ్చు, లేకపోతే చూడకపోవచ్చు. కొద్దిగా లేట్గా వెళ్ళినంత మాత్రాన ఏమీ అవ్వదు. ఒకవేళ వెళ్తే ఇలాంటి స్పెషల్ షోలకి మీరైతే జాగ్రత్తగా ఉండండి, క్రౌడ్లో అయితే వెళ్ళొద్దు, వాళ్ళందరూ లోపలికి వెళ్ళాక మీరైతే థియేటర్లోకి అయితే వెళ్ళండి. సరే, మరి రాబోయే రోజుల్లో ఈ కేసు ఎటు వెళ్ళిద్దో చూద్దాం. నాకు తెలిసి అల్లు అర్జున్ గారు ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని అయితే పరామర్శించడానికి అయితే వెళ్తాడు, దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదని నేనైతే అనుకుంటున్నా. మరి చూద్దాం.